ఉషోదయం అవుతుంది. బాలభానుడి నునువెచ్చని లేలేత కిరణాలు త్వర త్వరగా భూమిని తాకాలని ఉవ్విళ్ళూరుతుండటంతో సూర్యుడు నిద్రావస్థ నుండి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని పొగమంచును చీల్చుకుంటూ అవనివైపు తొంగి చూస్తున్నాడు. రేయంతా రాజ్యమేలిన తుషార బిందువులు లోకబాంధవుడికి స్వాగతించి రేయంతా చెట్ల ఆకులను పచ్చికను అంటిపెట్టుకుని ఉన్నవి కాస్త కరిగి నీరవుతూ సూర్యకాంతిలో మెరవసాగాయి. అంతవరకు నిశ్శబ్దంగా ఉన్న ప్రకృతి పక్షుల కిలకిల రావాలతో వింత శోభను చిందిస్తుంది. బాగా ఉదయం కావడం మూలాన వాహన సంచారం అంతగా లేదు. కానీ జనసంచారం మాత్రం బాగానే ఉంది. తమ ఆరోగ్యం, ఆనందం కోసం అమ్మాయిలకు బీటు కొట్టడానికి రకరకాల కారణాలతో పొద్దున పొద్దున్నే అన్ని రకాల వయసుల వాళ్ళు ట్యాంకు బండ మీద తమ శక్తానుసారం రన్నింగ్, జాగింగ్, కొంతమంది వాకింగ్ చేస్తున్నారు. కొంతమంది గుంపుగా కలిసి నెమ్మదిగా కబుర్లు చెప్పుకుంటూ ప్రకృతి అందాలు వీక్షిస్తూ నడుస్తున్నారు. కొంతమంది బ్రిస్క్ వాక్ చేస్తున్నారు. కాలక్షేపం కోసం వచ్చిన వారు పచ్చిక తడిగా ఉన్నా కూడా లెక్క చేయక దానిమీద చతికిలపడి వచ్చేపోయేవారిని పరీక్షిస్తున్నారు. వాకింగ్కి వచ్చే ముందు తమ వాహనాలను ఒకచోట పార్క్ చేసి వెళ్లే ముందు అక్కడక్కడ చిన్న సైజు తోపుడు బళ్ల మీద తయారుచేసే టీ, కాఫీలు, మరికొంతమంది ఇడ్లీ, దోశలు లాంటివి కూడా లాగించేసి తీరుబడిగా ఇల్లు చేరుతారు. అలవాటుగా చాలామంది ట్యాంక్ బండ్ మీదకు వచ్చినా పొగ కాలుష్యం బాగా తక్కువగా ఉన్నప్పటికీ జల కాలుష్యం వల్ల ఏర్పడ్డ దుర్గంధం ముక్కుపుటాల సహనాన్ని పరీక్షిస్తుంది. కాసేపటికే మీరింతగా అవస్థపడుతుంటే ఏళ్ల తరబడి నన్నీ నీటిలో కదలకుండా బంధించారు, మరి నా పరిస్థితి ఏమిటి అని బుద్ధ విగ్రహం తన సహజ సిద్ధమైన శాంత స్వరూపంతో చిరునవ్వులు చిందిస్తూ మౌనంగా నిలబడి ఇక నాకీ దుర్గంధ కాసారం నుండి విముక్తి లేదా అని అడిగినట్లుంది. ఆ రోజు పొగమంచు కమ్ముకోవడం మూలంగా దూరంగా కనిపించే బిర్లా మందిర్, సెక్రటేరియల్, ప్లానటోరియం అన్నీ మంచు దుప్పట్లో దాక్కున్నాయి. ఆ రోజుకి జాగింగ్ పూర్తి చేసుకుని సమవయసులో ఉన్న ఇద్దరమ్మాయిలు తమ వాహనాలను పార్క్ చేసిన ప్రదేశానికి వెనుతిరిగారు. వారిలో ఒక అమ్మాయి పంజాబ్ డ్రెస్సులో ఉండి పోనీటైల్ కట్టుకుని ఉంది. యవ్వనం ఆరోగ్యంతో మిసమిసలాడుతూ చక్కని స్త్రీతత్వాన్ని పుణికి పుచ్చుకుంది. ఆమె పేరు ప్రత్యూష. అయిన వాళ్ళు, స్నేహితులు ఆమెను స్వీటీ అని ముద్దు పేరుతో పిలుస్తారు. ఆమె పక్కనే ఉన్న రెండో అమ్మాయి ఒంటికి పట్టినట్టుండే జీన్స్ ప్యాంటు, టీషర్టు వేసుకుంది. ఒక చేతికి రిస్ట్ వాచి, వేరే చేయి బోసిగా ఉంది. కనుబొమ్మల మధ్య చిన్నగా ఉన్న తిలకం, చెవులకు బంగారంతో చేసిన నక్షత్రాల మోడల్ చిన్న సైజు టాప్స్ ఉన్నాయి. కోటేరు లాంటి ముక్కు, నదురు బెదురు లేక తీక్షణంగా ఉండే ఆమె చూపులు ఆమెలోని ఆత్మవిశ్వాసాన్ని, పట్టుదలను సూచిస్తున్నాయి. ఎందరిలో ఉన్నా గుర్తించే విధంగా విలక్షణమైన బాయ్కట్తో ఉంది. స్పోర్ట్స్ షూ not ఊడిపోవడంతో ఒంగుని ముడివేసుకుంటున్న ఆమె పేరు సుప్రియ. ఆమెను వెనక నుండి అదాటుగా చూసి అబ్బాయి అనుకుని ఎందరో మోసపోయిన సంఘటనలు అనేకం ఉన్నాయి. పొరపాటున భుజం మీద చెయ్యేసి చెంపదెబ్బలు తిన్నవారు కూడా అనేకులున్నారు.
గజ్జెల గుర్రంలా దౌడు తీస్తున్నావు. కాస్త ఆగవే తల్లి, నీతో జాగింగ్ నా వల్ల కాదు అంది ప్రత్యూష రొప్పుతూ. స్వీటీ మాటలకు ఒక నిమిషం ఆగిన సుప్రియ, ముసలమ్మలా నడుస్తానంటే ఇంత దూరం రావడం అనవసరం, కొంచెం స్పీడ్ పెంచు అంది నవ్వుతూ. రోడ్డుకి అవతల వైపు నుండి స్పీడ్గా నడిచి వస్తున్న ఒక పెద్దాయన్ను చూడగానే ప్రత్యూష మోహంలో కొంటెతనం తొంగి చూసి పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అతడి వయసు సుమారు 55 వరకు ఉండొచ్చును. సుప్రియ కనబడగానే వడివడిగా రోడ్డు క్రాస్ చేస్తూ ఆమె వైపుకు రాసాగాడు. ఏ సుప్రియ, నీ బాయ్ ఫ్రెండు యమ ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు చూశావా అంది కవ్వింపుగా. సుప్రియ తలెత్తి చూసింది. క్రమం తప్పక వ్యాయామం చేస్తాడు కాబోలు. దేహదారుఢ్యం బాగుంది. చాలా రోజులుగా ఒకరికొకరు ఎదురు పడుతూనే ఉన్నారు. ఆమెను దాటుకుంటూ వెళ్ళి ఆ కాసేపు అతడి మొహంలో సుప్రియ అంటే ప్రపంచంలో అన్నింటికన్నా విలువైన ఇష్టమైన ఆత్మీయతాభావం కదలాడుతుంది. ఆమె తనను దాటి వెళ్లే వరకు చిరునవ్వు నవ్వుతూ కళ్ళార్పకుండా ఆమె వైపు చూస్తూనే ఉంటాడు. ప్రత్యూష సుప్రియని ఉడికిస్తుంది. ఇంత స్మార్ట్గా ఉన్న నన్ను కాదని మగరాయిల్లో ఉన్న నీ చుట్టూ తిరుగుతాడేంటి అని. అతడి ధోరణికి మొదట్లో కోపం తెచ్చుకున్నా కల్మషం లేని అతడి చిరునవ్వుకి తాను కూడా బదులివ్వసాగింది. ఆమెను సమీపించిన అతడు hi baby, how are you అని పలకరించాడు. అతడి గొంతులో మార్దవం, ఇది అని చెప్పలేని అభిమానం ప్రస్ఫుటంగా గోచరించడంతో I'm fine uncle అంటూ అసంకల్పితంగా చేయి జాచింది. అది చూసిన ఆ ముసలాయన సంతోషంతో ఉబ్బితబ్బిబ్బవుతూ అపురూపంగా ఆ చేతిని అందుకున్నాడు. 4 రోజులుగా రావడం లేదు, ఊళ్ళో లేరా అంకుల్ అంది. అతడు అవునన్నట్లు తలాడించి, ఊరికెళ్ళి నిన్న రాత్రే వచ్చాను, ఉంటానింకా బాయ్ అంటూ ఆమె చేతిని అయిష్టంగా వదిలిపెట్టి ముందుకు సాగిపోయాడు. స్వీటీ సుప్రియను చూసి పగలబడి నవ్వింది. నీ ఓర చూపే చాలు జన్మధన్యమని అబ్బాయిలు నీ కటాక్షం కోసం పడిగాపులు పడుతుంటే శివంగలా వారిని భయపెట్టి తరిమి కొడతావు. నే ముందే చెప్పలా ఈ ముసలాయన నీ మీద కన్నేశాడని? టచ్చింగ్ల వరకు వచ్చింది నీ romance. కళ్ళల్లో నీళ్ళొచ్చేలా నవ్వుతున్న స్వీటీ నెత్తిన చిన్నగా మొట్టి, you naughty fellow, just shut up అని కసిరి తన స్కూటీ దగ్గరకు నడిచింది. ఆమె బండి నిలిపిన జాగాకి కొద్ది దూరంలో టీ కాఫీలమ్మే తోపుడు బండివాడు తన పరంజామాను అమర్చుకోవడంతో బిజీగా ఉన్నాడు. అప్పుడే వచ్చినట్లున్నాడు. అతడు చేస్తున్న పని చూసి ఆమె బ్రుకిటి ముడిపడి అతన్నే తీక్షణంగా గమనించసాగింది. అతడు ఇంటి దగ్గర మొహం కడక్కుండా వచ్చి తనతో తెచ్చుకున్న వేపపుల్లని పళ్ల మధ్య కసాబిసా నమిలాడు. తన వేళ్లను నోటిలోనికి పోనిచ్చి దంతాలను రుద్ది నాలుక శుభ్రం చేసుకున్నాడు. తన వెంట తెచ్చుకున్న గిన్నెలోంచి నీళ్లు లోటాలో తీసుకుని నోటికి కరిచిపెట్టుకుని తాగి ఆ లోటాన్ని మళ్లీ నీళ్ల కోసం గిన్నెలో ముంచాడు. ఆ సీను అంతటితో అయిపోలేదు. దంతధావనం అయిపోయాక పక్కనున్న గిన్నె మూత తీసి అదే లోటాతో నీళ్లు ముంచి దోసెల పిండి కాబోలు అందులో కలిపాడు. ముక్కు జుర్రున చీది తన భుజం మీదున్న తుండుగుడ్డకి ఆ చేతిని తుడుచుకుని కూర కోసం ఉల్లిపాయ, బంగాళదుంపలు కోయసాగాడు.
తరిగిన ముక్కలు ప్లేట్లో వేసే ముందు దాన్ని శుభ్రపరచడానికి ఇందాక పావనం చేసిన తుండుగుడ్డతో తుడిచాడు. ప్రత్యూష తల పట్టుకుంది. వీడెవడో కాని ఇవాళ వాడికి మూడింది దీని చేతిలో అనుకుని సుప్రియ ఒక దుటిన ఆ బండి దగ్గరికి చేరుకుంది. వాడి వైపు తీక్షణంగా చూస్తుంటే వాడు తికమక పడిపోయి, ఏం కావాలమ్మా, కాఫీయా టీనా అన్నాడు ఉల్లిపాయల ఘాటుకి కంట్లోంచి ముక్కులోంచి వచ్చే నీటిని తువాలుకి తుడుచుకుంటూ. ఆ ప్రశ్నకి జవాబు ఇయ్యక దోశ పిండి మూత తీసి చూసి, ఈ పిండి తయారు చేయడానికి నువ్వెంత ఖర్చు పెట్టావో అంది. 200 వరకు అయిందమ్మా. అతడి నోట్లోని మాట పూర్తి కాకముందే ఆమె మెరుపు వేగంతో ఆ గిన్నెలోని పిండినంతా హుస్సేన్ సాగర్లో పారబోసేసింది. వాడికి జరిగినది కాస్త ఆలస్యంగా అర్థమయ్యి లబలబలాడుతూ ఆమెను తిట్టసాగాడు. సుప్రియ చటుక్కున అతడి చొక్కా కాలరు పట్టుకుని, నేనెవరనుకుంటున్నావురా? హెల్త్ డిపార్ట్మెంట్లో చెకింగ్ ఇన్స్పెక్టర్ని. నీ మీద కేసు బుక్ చేస్తే జైల్లో కూర్చుంటావు. ఇలా అశుభ్రంగా అమ్మావంటే కేసు పెట్టడమే కాదు, నీ బండితో సహా నీ సామాను మొత్తం నీళ్ళలో పడేస్తాను, జాగ్రత్త. సుప్రియ కోపానికి కంగారు పడ్డ అతను నేనేం చేశాను అని గొనుక్కున్నాడు. ఏం చేశావా? నువ్వు ఎంగిల్ చేసిన నీళ్లు పిండిలో కలపడం చూశాను, అందుకే అది పారబోశాను. అశుభ్రమైన చేతులతో కూర తరగడమే కాక ప్లేట్లు తుడవడానికి మురికి గుడ్డని వాడావు. నువ్వు పెట్టే తిండి తిని జనాలు రోగాల పాలవుతారు తెలుసా? డబ్బు తీసుకుని సర్వీస్ చేస్తున్నప్పుడు శుచి శుభ్రం పాటించు. రేపు కూడా నేను ఇటే వస్తాను. ఇంటి దగ్గరే స్నానం చేసి వచ్చి పని మొదలుపెట్టు, లేకుంటే నీకు శిక్ష తప్పదు. ఇదిగో నీ పిండి ఖరీదు 200 అన్నావు కదా అని అతడి చేతిలో పెడుతూ, గుర్తుంది కదా నేను చెప్పిన విషయం, రేపు మళ్ళీ వస్తాను అంది స్కూటీ స్టార్ట్ చేస్తూ. ఈరోజు లేచి ఎవరి మొహం చూశానో అని గొనుక్కుంటూ ఆ 200 తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. స్వీటీ ఆమె వైపు మెచ్చుకోలుగా చూసింది. ఆమెలో నచ్చే గుణం ఇదే. అన్యాయాన్ని ఎదిరిస్తూనే వారు ఏమాత్రం నష్టపోకుండా సహకరిస్తూ ఎదుటివారిలో మార్పు తెప్పిస్తుంది. తననే తదేకంగా చూస్తున్న ప్రత్యూషను చిటికేసి పిలిచింది సుప్రియ. నన్ను తీరిగ్గా చూద్దుగానిలే కాని ఇంకా ఆలస్యం కాకుండా బయలుదేరితే కాలేజీకి లేట్ కాకుండా వెళ్తాం అంది. ప్రత్యూష తేరుకుని బండి స్టార్ట్ చేసింది. ఇద్దరూ కలిసి కొంచెం దూరం ప్రయాణం చేసి ఒకరు దోమలగూడకి ఇంకొకరు అశోక్ నగర్కి విడిపోయారు. సుప్రియ ఇంటికి చేరేసరికి ఆమె తండ్రి లాన్లో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. అతడు సిటీలో పేరు మోసిన డాక్టర్ గోపాలరావు. తండ్రిని సమీపించి గుడ్ మార్నింగ్ డాడీ అంటూ అతడి భుజాల చుట్టూ చేతులేసింది. Oh very good morning baby, walking అయిపోయిందా అన్నాడు పేపర్ను పక్కన పెట్టి కూతురు వైపు వాత్సల్యంగా చూస్తూ. దానికి జవాబుగా తలూపి ఇవాళ ఒక సంఘటన జరిగింది అంది ఇంకో కుర్చీలో కూర్చుంటూ. ఆమె చెప్పిన విషయం అంతా విని గోపాలరావు సాలోచనగా చూశాడు. నువ్వక్కడ తినవు కదమ్మా, పిండినలా పారబోసి అతడి వ్యాపారాన్ని నష్టపరిచావు, హెచ్చరించి వదిలేయాల్సింది.
తండ్రి మాటలు తనకి నచ్చనట్లుగా తలూపింది. కొంతమందికి మంచి మాటలతో మార్పు రాదు. ఏదైనా ప్రాక్టికల్గా అనుభవం అయితేనే బుర్ర బొప్పి కట్టి మంచి దారిలోకి వస్తారు. అతడికి నేనిచ్చిన షాక్ ట్రీట్మెంట్కి మారతాడనే అనుకుంటున్నాను. కూతురు మనస్తత్వం తెలిసిన అతడు, you are right baby, నీతో ఏకీభవిస్తున్నాను. అన్నట్టు ఈరోజు ఆపరేషన్ కేసు ఒకటి ఉందమ్మా, త్వరగా వెళ్ళాలి అని లోపలికెళ్ళడానికి లేచి నిల్చున్నాడు. కాలేజీకి రెడీ కావడానికి సుప్రియ కూడా లేచింది. ఆ ఇంట్లో 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు సాంబయ్య. అమ్మగారు పిలుస్తున్నారండి అంటూ వారికి ఎదురొచ్చాడు. సుప్రియని అప్పుడే చూసినట్టుగా ఒక్క అడుగు పక్కకు జరిగాడు. అతడికి ఇంటి యజమాని కన్నా సుప్రియ అంటే ఒక విధమైన జంకు. ఆ మాట బయటికి అనకపోయినా సాధ్యమైనంత వరకు ఆమె నుంచి కొంత దూరాన్ని మెయింటైన్ చేస్తాడు. చిన్నప్పుడు ఆమెతో సమానంగా ఆడినా, ఆమె అల్లరి చేష్టలకు ఆనందించినా, ఆమె పెద్దవుతున్న కొద్దీ ఆమెలోని గాంభీర్యానికి కోపం వస్తే ఎవరినైనా లెక్క చేయని ఆమెను చూస్తే అతడికి బెరుకు. ఆ విషయం గ్రహించిన సుప్రియ అప్పుడప్పుడు అతన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. సుప్రియ కాలేజీకి టైం అవుతూ ఉండటంతో రెడీ అవడానికి తన గదిలోకి వెళ్ళిపోయింది. గోపాలరావు తన భార్య నాగమణి కోసం చూశాడు, ఎందుకు పిలిచిందోనని. సుప్రియ 2 ఏళ్ల వయసులో ఆమె తల్లి శిరీష యాక్సిడెంట్లో పోతే పసిపాప సంరక్షణకు నాగమణిని పెళ్లి చేసుకున్నాడు. మొదట్లో సుప్రియను బాగానే చూసుకున్నా ఆమెకి కూతురు కొడుకు పుట్టేసరికి సహజంగానే తన పర తేడా వచ్చేసింది. ఆమె చెడ్డది కాకపోయినా మంచిదని మాత్రం చెప్పలేము. గోపాలరావుకి ముద్దుల కూతురుగా ఉండటం ఆమెకి కంటకింపుగా మారింది. సుప్రియని ఏదో ఒక వంకతో బయటికి సాగనంపాలని యోచించింది. కానీ సుప్రియకి ఆమె తల్లి ఆస్తి 2 అంతస్తుల మేడ, నగలు ఉన్నాయని ఆమెకి తెలియడంతో తన నిర్ణయాన్ని మార్చుకుంది. తన పిన్ని కొడుకు మనోహర్కి ఇచ్చి ముడిపెట్టేస్తే తన పుట్టింటి బంధువుకి ఆస్తిని అందించి ఉపకారం చేసినట్లవుతుందనుకుని సుప్రియ పట్ల తన అక్కసుని బయటపడనీయక సుప్రియతో సౌమ్యంగా ఉండడం అలవర్చుకుంది. సుప్రియ 10 ఏళ్ల వయసులో చాలా పొడవుగా ఒత్తుగా ఉన్న 2 జళ్లతో పట్టు పరికిణీ జాకెట్టు, చెవులకు జూకాలు, మెడలో బంగారు గొలుసు, కాళ్లకు చిరుమువ్వలతో ఆమె ఇంట్లో తిరుగాడుతుంటే ఆమెను ముద్దు చేయని వారు అరుదు. సాంబయ్య పనిలో చేరిన కొత్త. ముద్దులు మూటకట్టి ఆమెకి రోజు చాటుకు తీసుకెళ్లి దిష్టి తీసి పడేసేవాడు. ఎవరెంత ఉన్నత స్థానంలో ఉన్నా విధాత ముందుగా వ్రాసి ఉంచిన రాతకు తలంచాల్సిందే. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.